హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. అప్పటికప్పుడు వేసుకొని తినేటట్టు చాలా టేస్టీగా ఉండే మామిడికాయ పచ్చడి తయారీ విధానం చూపిస్తానండి. ఇప్పుడు ఎక్కువ మామిడికాయలే వస్తుంటాయి. ఒకసారి నేను చెప్పినట్టు చేసుకోండి, వేడి ఉండదు. పచ్చడి తిన్న వేడి అన్నోళ్ళు చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు తినొచ్చు ఈ చట్నీ. ఒక కాయ తీసుకున్నాను, ఎక్కువ తీయకుండా తాట పై పైది లైట్గా ఇట్ట తీసేసుకోవాలి. తీసుకొని సన్నగా ముక్కలు కోసి పక్కన పెట్టుకొని, ఎక్కువ తొక్కు తీసామంటే అది మెత్తగా అయిపోయి ఎక్కువ పుల్లగా బాగుండదు. ఈ చిన్న చిన్నవి వాటిచ్చి నేను చెప్పినట్టు చేసుకోండి. ఒకసారి స్టవ్ మీద బాండ్లు పెట్టి ఒక అర స్పూన్ మెంతులు వేసాను. ఈ మెంతులు నేను చెప్పినట్టే వేయించుకోండి. కలర్ చూడండి ఏ కలర్ వస్తాయో. ముందు మెంతులు వేసి వేయించుకోవాలి. ఈ కలర్ వచ్చిన తర్వాత ఒక పావు టీ స్పూన్ ఆవాలు వేసాను. ఆవాలు ఊరకనే వేగిపోతాయి. అవి తీసి పక్కన పెట్టేసుకొని ఒక ఏడు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఎండుమిరపకాయలతో చేసిన చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. కారం కూడా వేసి చేసుకోవచ్చు, దానికంటే ఇది బాగుంటుంది. ఇట్లా మధ్యలో ఎకరకు తీసేసి ఇట్టయితే ఆ గింజలు కూడా బాగా వేగుతాయి. ఒక అర స్పూన్ ఆయిల్ వేసి వేయించుకుందాము మిరపకాయలు. ఈ మిరపకాయలు ఈ కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలి. ఈ పక్కన పెట్టేసుకొని ఆరిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మెంతులు ఆవాలు వేయించి మిక్సీ జార్లో వేసేసుకొని, వేయించి పెట్టిన ఎండుమిరపకాయలు కూడా చల్లారిని దీంట్లోనే వేసుకొని సరిపడా ఉప్పు వేసుకొని కళ్ళు ఉప్పు వేసాను. మిక్సీ పట్టుకుందాము మెత్తగా. మనం మిక్సీ పట్టినప్పుడే మంచి స్మెల్ వస్తుంటుంది. ఇది మెత్తగా మిక్సీ పట్టాను. ఈ ముక్కలు కూడా దీంట్లో వేసుకొని ఎక్కువ మెత్తగా నలగకుండా ఒకసారి మిక్సీ పట్టుకుందాము.
ఎక్కువ కాకుండా లైట్గా ఒక సన్నగా తరిగిన ఉల్లిపాయ, ఇది కూడా లైట్గానే ఒకసారి ఆన్ చేసి ఆఫ్ చేస్తే కలిసిపోతాయి ముక్కలు, ఎక్కువ నలగకుండా ఇటు చేసుకోండి ఒకసారి, చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇట్ట ముక్కలు ముక్కలుగా ఉండాలి, రోట్లో దంచిన దానిలాగే ఉంటుందండి ఇది. స్టవ్ మీద బాండ్లు పెట్టి ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసాను అన్నీ. సన్నగా కచ్చాపచ్చ దంచిన ఎల్లుల్లిపాయలు ఒక ఐదు, ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకొని బాగా ఆగనివ్వాలి. ఒక పావు టీ స్పూను ఇంగువ ఇది వేసి కలుపుకొని ఇంకా మిక్సీ పట్టింది తీసి దీంట్లో వేసి కలిపేసుకుందాము. ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చడి అందరూ చేస్తారు, చూపిస్తారు. ఇదేంటంటే నేను మెంతులు వేసి ఇటు చేస్తాను, బాగుంటుంది. మెంతులు వేసాం కాబట్టి వేడి ఉండదు, ఆరోగ్యానికి మంచిది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి అండి. ఇది అప్పటికప్పుడే తినేయొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మన వీడియోస్లో ఆరోగ్యకరమైన వంటలు ఉన్నాయండి, వీడియోలోకి వెళ్ళి చూడండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి.